ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 5వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 5వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతాను. నా సహోదరి ప్రాణేశ్వరి, నా ఉద్యానవనమునకు నేను ఏతించి తిని, నా జటామాంసిని నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను. తేనెయు తేనె పట్టు భుజించుచున్నాను, క్షీర సహిత ద్రాక్ష రసము పానము చేయుచున్నాను. నా సఖులారా భుజించుడి, లెస్సగా పానము చేయుడి, స్నేహితులారా పానము చేయుడి. 4వ అధ్యాయంలో చివరి వచనమందు సంఘము ప్రభువును రమ్మని పిలుస్తూ ఉంది. ఎస్తేరు రాజుగారిని విందుకు రమ్మని కబురు పంపినట్టు ఇక్కడ ప్రియురాలు తన ఉద్యానవనంలోని విందుకు రమ్మని ప్రియునికి ఆహ్వానం పంపింది. నా ఉద్యానవనమునకు నేను ఏతెంచి తిని అంటున్నారు ఆయన. ఇశ్రాయేలుల వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకు ఇష్టులైనటువంటి వనము. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజమైన ద్రాక్షావల్లి. ఆయన అంటారు, ఐగుప్తు నుండి ద్రాక్షావల్లిని తెచ్చాను అంటారు. అది యూఫ్రటీస్ వరకు విస్తరించింది అని మనం చదువుతాం 80వ కీర్తనలో. యూదా జనాంగమే దేవుని ఉద్యానవనము. అయితే ఇది కారు ద్రాక్షలు కాసింది అంటాడు యెషయా గ్రంథం 5:4.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజమైన ద్రాక్షావల్లి. యోహాను సువార్త 15వ అధ్యాయాన్ని చదివితే, నేను నిజమైన ద్రాక్షావల్లిని. మరి ఈ ద్రాక్షావల్లి అయినటువంటి యేసుక్రీస్తులో నుండి వచ్చి లోకమంతటా వ్యాపించినది క్రైస్తవ సంఘము అనే వనము. క్రైస్తవ సంఘము అనే వనము. ఇందు పెండ్లి కుమార్తె విశ్వాస సమూహమే ఉద్యానవనం అన్నమాట. ఇది ప్రియుడైన క్రీస్తు ప్రభు నుండి వచ్చినది కనుక ఇది ప్రియుని ఉద్యానవనము. సంఘము ప్రభు యొక్క ఉద్యానవనము. ఎస్తేరు బానిసగా వచ్చింది ఆ దేశానికి. అహష్వేరోషు అను రాజును కలిగినందుకు ఆమెకు ఒక ఉద్యానవనం ఉంది. వష్తి రాజాజ్ఞకు లోబడనందున రాణిగా తొలగించబడింది. రాజనగరనందుండు అర్హత లేనిదైపోయింది. అలాగే యూదులు క్రీస్తు ప్రభు ఆజ్ఞకు లోబడకుండుట వలన ఆయన రాజ్యమునకు అర్హత లేని వారయ్యారు. ఎస్తేరు ఏ రీతిగా రాణి అయిన వష్తి స్థానమును అలంకరించినో అలాగే అన్యులలో నుండి వచ్చిన క్రైస్తవ సంఘము ఆ రాణి అనే స్థలాన్ని అలంకరించారు. ఈ క్రైస్తవ సంఘమే క్రీస్తు ప్రభునకు ఉద్యానవనము అయింది. ఎస్తేరు రాజునకు విందు చేసిన స్థలము ఆ ఉద్యానవనమందున్న భవనంలోనే. ఈ వనము అహష్వేరోషు ఎస్తేరుకు ఇచ్చారు. ఇది రాజుదే. అలాగే క్రీస్తు ప్రభు వలన కలిగిన క్రైస్తవ సంఘము క్రీస్తు ప్రభుని యొక్క ఉద్యానవనం. అందుకే ఆయన అంటారు, నా ఉద్యానవనమునకు నేను ఏ తెంచి తిని అంటారు. నేను ఏ తెంచి తిని. పై వచనంలో ప్రియుణ్ణి ప్రియురాలు వేంచేయమని పలికినది. కాబట్టి ఈ వచనమందు ప్రియుడు వేంచేసెను, ఏ తెంచి తిని అని పలుకుతున్నారు.
ఉదాహరణకి ఎస్తేరు రాజుకు విందుకు రమ్మని రాజుగారితో మనవి చేసి తన జనాంగమైన యూదులను రక్షించుకుంది. ఇలా రక్షించుకోకపోతే ఆమె రాణి అయినా సరే ఆమె కూడా నాశనం అయిపోద్ది. అలాగే పెండ్లి కుమార్తె కూడా క్రైస్తవ సంఘమైన తన జనమును ఆయా కాలముల యందు సంభవించు అపాయకరమైన స్థితుల నుండి రక్షించుకొనుటకు ప్రియుడైన క్రీస్తును తన యొద్దకు రమ్మని పిలుస్తాం. రక్షించుకొనని ఎడల పెండ్లి కుమార్తె కూడా నాశనమవుతుంది. కనుకనే ప్రియుడు అప్పుడప్పుడు తన ఉద్యానవనమునకు వేంచేయుము అని పలుకుతాడు. ఇంకా మనం చూస్తే, నా జటామాంసిని నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను అని చదువుతున్నాం. ఇది పరిమళ సువాసనను తెలియజేసేటువంటి వస్తువులు. ప్రభు యొక్క రూపము, ఆయన నామము పరిమళం. పెండ్లి కుమార్తె ఆయన నామమును ధరించుకొని ఆయన రూపమునకు మార్చబడుతుంది. ఆయన రూపమునకు మార్చబడుతుంది. క్రీస్తు ప్రభు శిరస్సు మీద అచ్చ జటామాంసి అత్తరు ఒక స్త్రీ తీసుకొచ్చి పోసింది. మిక్కిలి విలువ గల అచ్చ జటామాంసి అత్తరును తీసుకొచ్చింది, ఆయన తల మీద పోసింది. అక్కడున్న వారందరూ కూడా ఆ పరిమళాన్ని ఆస్వాదించారు. అలాగే ప్రభువు ఆమె అంతరంగంలో ఉన్నటువంటి ప్రేమను, ఆమె కృతజ్ఞతను, ఆ కృతజ్ఞత ద్వారా కలిగిన పరిమళాన్ని ఆయన కూర్చుకున్నారు. ప్రభు యొక్క లక్షణాలు ఏంటంటే, ఆయన ప్రేమ కలిగినవాడు, జీవం కలిగినవాడు, పరిశుద్ధుడు, జ్ఞానము కలిగినవాడు, న్యాయవంతుడు, శక్తి కలిగినవాడు, సర్వవ్యాపి. ఆయన పావన లక్షణాలన్నీ కూడా పరిమళ వాసన కలవి.
కాబట్టి ఆయనను కలిగినటువంటి సంఘము కూడా ఇట్టి పరిమళ వాసనగా తయారవుతుంది. అందుకే ఎఫెసీ పత్రికలో చదువుతాం, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను అని మనం చదువుతాం. అలాగనే మీరు ప్రేమ కలిగి నడుచుకోండి అంట. క్రీస్తు ప్రేమ వల్ల కలిగిన పరిమళాన్ని వధువు సంఘము కలిగి ఉన్నది. సంఘము జ్ఞానపు వాసనగా, జీవార్థమైన జీవపు వాసనగా ఉండాలి. ఈ రీతిగా వధువు అంటే ఆయన సంఘం ప్రియుడైన క్రీస్తు ప్రభు యొక్క లక్షణాలను ధ్యానించి ఆ రూపానికి మార్చబడతా ఉంది. ఈ లక్షణాలన్నిటినీ కూడా కూర్చుకొనుటకే ప్రభు ఉద్యానవనమునకు వచ్చాడు. ఆయన పావన లక్షణాల పరిమళాన్ని ఆయన నామమును ధరించిన సంఘమే అన్ని లోకములకు, అన్ని కాలములకు, అందరికీ ఆ పరిమళ వాసనను వ్యాపింపచేస్తాం. ఈ పరిమళ వాసన గల నామమును ధరించిన వధువు జటామాంసి గల పరిమళాన్ని, గంధవర్గములను, స్తుతులను ప్రియుడైన క్రీస్తు కొరకు సమకూర్చింది. ఆయనకు కలిగిన లక్షణాలు ఆయనకు కలిగినటువంటి గొప్ప లక్షణాలు, వాటి వల్ల సంఘము సంపాదించుకున్నటువంటి పరిమళం దానిని ప్రియునికి అందించినందున ఆయన అంటారు, నా జటామాంసిని, నా గంధవర్గములను కూర్చుకొని ఉన్నాను అని ఆయన పలుకుతున్నారు. ఇంకా మనం చూస్తే తేనెను, తేనె పట్టును భుజించుచున్నాను అంటున్నారు. తేనె మధురమైనది. మన ప్రభు యొక్క వాక్యం తేనె కంటే, జుంటి తేనె ధారల కంటే మధురమైనది అని 19వ కీర్తన 10వ వచనంలో మనం చదువుతాం. అలాగే సంఘము పలికేటువంటి పలుకు కూడా తేనె వలె మధురమైనది. తేనె పట్టు శ్రమానుభవమునకు సూచన.
ఎలాంటి శ్రమల నుండైనా ప్రియురాలు పలికేటువంటి పలుకు తేనె వంటిది. అందుకే తేనెను సమకూర్చాలంటే ప్రతి తేనెటీగ ఎంతో శ్రమిస్తుంది, ఎంతో శ్రమిస్తుంది. అలాగే తేనె పట్టు శ్రమానుభవమునకు సూచన. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించు వారందరూ హింస పొందుదురు అంటారు తిమోతి పత్రికలో పౌలు గారు. భక్తునికి శ్రమ ఆశ్రమం లాంటి శ్రమలే సంపూర్ణమైనటువంటి దేవుని పిల్లలుగా మనల్ని తీర్చిదిద్దుతాయి. శ్రమ భక్తునికి తేనె పట్టు వంటిది. భక్తుడైనటువంటి యోబు ఎన్నో బాధలు అనుభవిస్తూ సమస్తాన్ని కోల్పోయినా సరే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, ఆయనకే స్తుతి కలుగును గాక. ఈ పలుకు తేనె వలె మధురమైనది కాదా? ఇలాంటి మధురమైనటువంటి అనుభవాలు కలిగిన తేనె పట్టు వంటి స్థితి సంఘములో ఉంది. అందుకే ఆమె పెండ్లి కుమార్తె. వాటిని భుజించుటకే ప్రియుడైన ప్రభు వచ్చారు. భుజించుట అంటే విని ఆనందించుట. ఇంకా మనం చూస్తే క్షీరసహిత ద్రాక్షారసము పానము చేయుచున్నాను. క్షీరసహిత ద్రాక్షారసము, క్షీరము అంటే పాలు, ద్రాక్షారసము ప్రేమకు సూచన. దేవుని వాక్యము మనము ధ్యానము చేస్తే దాని నిండా మన ప్రియుని ప్రేమే కనపడుతుంది. వాక్య ధ్యానం వలన మన ప్రభు యొక్క ప్రేమను బట్టి మనం సంతోషిస్తాం. అందుకే 4:11లో నీ జిహ్వ కింద మధుర క్షీరములు కలవు అంట. ఈ పరమగీతమందు ఈ వాక్యమంతా కూడా ప్రియుడైన క్రీస్తు ప్రేమనే తెలియజేస్తాం. కాబట్టి ప్రియురాలైన సంఘము ఈ వాక్యమును తన ధ్యానముతో ధ్యానించి ఆయనను స్తుతించి ఆరాధించాలి. వీటిని వినడానికి, వీటిని తినడానికి, పానము చేయడానికి ప్రభు వచ్చారు. పెండ్లి కుమార్తె అయిన సంఘమునకు కలిగిన వరములు, ఫలములు చూచి ఆయన ఆనందిస్తూ ఉన్నారు. ఇంకా మనం చూస్తే, నా సఖులారా భుజించుడి, లెస్సగా పానము చేయుడి, స్నేహితులారా పానము చేయుడి అంటున్నారు. సఖులారా, ఇక్కడ సఖులారా అనే మాట బహుశా దేవదూతల్ని తెలియపరుస్తాం. స్నేహితులారా అనే మాట తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సాన్నిహిత్యాన్ని తెలియజేస్తుంది. దేవదూతలందరినీ ఆయన పిలుస్తున్నాడు, ఉద్యానవనాన్ని చూపిస్తున్నాడు. మనుష్యునికి కలిగిన మార్పు, మనుషునికి కలిగినటువంటి వరములు, ఆత్మఫలములు తనతో ఉన్నవారి దూతలకి, తనతోనున్న దూతలకు చూపించి ఆనందిస్తున్నాడు. వీటి వల్ల మనుషులకు కలిగే సంతోషం కంటే ప్రభువుకే ఎక్కువ సంతోషం కలుగుతూ ఉంది. ప్రియురాలి యొక్క స్థితిని, అంటే సంఘం యొక్క స్థితిని చూపిస్తూ ఉన్నారు. ప్రభు తన సంఘముతో ఒకటైపోయాడు. సంఘం అనే ఉద్యానవనంలో ప్రవేశించాడు. ఏ సంఘాన్ని అయితే ఆయన ప్రేమించాడో ఆ సంఘముతో ప్రభు కలిసిపోయాడు. ప్రభు తన సంఘమును చేరుట గంధవర్గము వలె సువాసనమైన అనుభవంగా ఉంది. తేనె తేనె పట్టును భుజిస్తే మధురంగా ఉంటుంది. అలాగే ప్రభు తన సంఘాన్ని మధ్యాకాశంలో కలుసుకోవడం మాధుర్యమైన అనుభవం. ప్రభుతో పాటు ఆయన మిత్రులను కూడా మనం గమనిస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు, దూతలు వీళ్ళందరూ ఉండొచ్చు. ఆయన అంటున్నారు, లెస్సగా పానం చేయండి, పానము చేయుడి అని మనం చదువుతాం. ప్రభు తన ఉద్యానవనంలో శ్రేష్ఠ ఫలాలు భుజిస్తారు అని 4:16లో మనం చదివాం. 2వ అధ్యాయం 3వ వచనంలో ప్రభు ఇచ్చేటువంటి ఫలం షోలమితి భుజించినట్లుగా మనకు కనబడుతుంది. కాబట్టి ప్రభువునద్ద మనం పొంది ఆయనకు ఫలాలు ఇచ్చేవారుగా మనం ఉండాలి.
దైవ గ్రంథంలో భోజన పానాదులు తీసుకోవడం మనం చూస్తాం. నిర్గమకాండం 24:11లో మోషే, అహరోను, అతని కుమారులు 70 మంది పెద్దలు దేవుని చూచి అన్నపానాలు పుచ్చుకున్నారు. ఈ 5వ అధ్యాయం మొదటి వచనంలో మన ప్రభు ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి దేవుని ప్రజలు ఆయనతో పాటు కలిసి అన్నపానాలు తీసుకుంటున్నారు. ఇది మామూలు భోజనం కాదు, కానీ మామూలు భోజనము కంటే మించిన అనుభవం అన్నమాట. మత్తయి సువార్త 26వ అధ్యాయం మనం చూస్తే 29వ వచనం చదివితే, నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసం క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నానని ప్రభు ఆరాధనను గూర్చి మాట్లాడుతున్నారు. భోజన పానాదులను గూర్చి ఆయన సెలవిస్తున్నాడు. ప్రభు తన సంఘముతో కలిసి ఆరాధన చేస్తున్నాడు. ఆ రొట్టె ఆయన పవిత్ర దేహానికి సాదృశ్యం. అక్కడ నున్నటువంటి పానము ఆయన రక్తమునకు సాదృశ్యం. మత్తయి సువార్తలో చెప్పినట్లు ప్రభు తన తండ్రి రాజ్యంలో చేరి కొత్తదిగా ద్రాక్షరసం తీసుకుంటున్నాడు. ఇదే పరలోక రాజ్యంలో ఆరాధన. పరలోక రాజ్యంలో చేసే ఆరాధన. లూకా సువార్త 14:15 చదివితే, ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారిలో ఒకడు ఈ మాటలు విని, దేవుని రాజ్యములో భోజనము చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పారు. దేవుని రాజ్యములో చేయబడే భోజనాన్ని గూర్చి ఇక్కడ ప్రస్తావించబడుతుంది. అనేకులు అనేక రకాల ఆటంకాలు చెప్పి ఆ విందుకు దూరం అవుతా ఉన్నారు. అయితే ప్రభువునందు విశ్వాసముంచిన సంఘం ఆయనతో కలిసి తండ్రి రాజ్యంలో ఆరాధన చేస్తుంది. లూకాసువార్త 22వ అధ్యాయం 29వ వచనాన్ని ఒకసారి చదువుతాం. గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యంలో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యమును నియమించుచున్నాను. కాబట్టి తన తండ్రి రాజ్యములో అన్నపానంలో ఉన్నట్టుగా మనం గమనిస్తున్నాం. అన్నపానములు తీసుకున్నవాడు తృప్తి చెందుతాడు. అదేవిధంగా తండ్రి రాజ్యంలో ప్రభువే మనకు అన్నము పానము. సంపూర్ణంగా ఆయనతో ఆయనలో మనం తృప్తి చెందుతాం. ప్రకటన 19వ అధ్యాయంలో గొర్రెపిల్ల పెండ్లి విందు చూస్తున్నాం. ఈ పెండ్లి విందు చాలా గొప్పది. ప్రభువే నాయకుడై ఉండి ఆ విందును జరిగిస్తాడు. విమోచించబడిన దేవుని ప్రజలు ఆ విందులో పాల్గొంటారు. పునరుత్థానులైన సజీవులై ఎత్తబడిన గొప్ప విశ్వాస సమూహంతో ప్రభు ఈ విందులో పాలు పొందుతారు. ప్రభు తానే స్వయంగా పాలు పొందే ఈ విందులో దేవుని ప్రజలు పాల్గొనడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఇది గొప్ప ఆరాధనా విందు. కాబట్టి ప్రభు కొరకు, ఆయన రాజ్యం కొరకు, ఆయన రాజ్యంలో జరగబోయే విందు కొరకు దేవుని బిడ్డలైనటువంటి మనం సిద్ధపడాలి. ఇవి ఈ వచనంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.